హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించబోతున్నాము అంటే మనం పోగొట్టుకున్న ఒక పేరుని కావచ్చు, లేదా హోదాని కావచ్చు, లేదా ఇంకా ఇతర ఏదైనా సంబంధం కావచ్చు, అంటే మంచితో కూడినటువంటి సంబంధ బాంధవ్యాలని పోగొట్టుకున్నట్టయితే కొన్ని విలువలని అంటే మీకే అవి చాలా ఇంపార్టెంట్ అని అనిపించవచ్చు. అలాంటి వాటిని మీరు మిస్ చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు ఫాలో చేస్తే అప్ టు 21 డేస్ చేయాలండి. 51 టైమ్స్ చెప్పుకోవాలి ప్రతిరోజు. ఇలా గనక చేస్తే మీరు పోగొట్టుకున్న ఒక పేరుని కానీ ఒక సంబంధాన్ని కానీ తిరిగి పొందే శక్తిని మీరు పొందగలుగుతారు. పాజిటివ్ ఎనర్జీ మీలో పెరగడం జరుగుతుంది. తద్వారా మీరు పోగొట్టుకున్న ఒక హోదా కావచ్చు, ఒక పేరు కావచ్చు, ఒక గౌరవాన్ని కావచ్చు, మీరు మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అన్నమాట మీ లైఫ్లో. కాబట్టి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అది ఏంటి అంటే టుగెదర్. టుగెదర్ అంటే మనం ఇక్కడ టుగెదర్ అనే పదాన్ని యూజ్ చేయడం వల్ల మంచిగా మనం ఒక పేరుని, విలువని అన్నింటినీ యథావిధిగా యథాస్థానానికి తెచ్చుకోగల సామర్థ్యాన్ని మనం పొందుతామన్నమాట. కాబట్టి ఈ యొక్క స్విచ్ వర్డ్ని యూజ్ చేసి 21 డేస్ మీరు ఈ అఫర్మేషన్ అయితే చేయండి. స్విచ్ వర్డ్తో మంచిగా రిజల్ట్ అయితే పొందవచ్చు. అంటే ఒక గమ్ లాగా మీతో పాటు అతుక్కుని ఉండిపోతాయి అవి ఏమైనా సరే. అంటే మీరు పోగొట్టుకున్న ఒక విలువ, ఒక పేరు, ఒక హోదా, ఇలాంటివి మీకు చాలా సెంటిమెంట్ అనిపించినవి, అవి బంధుత్వాలు కావచ్చు, ఇద్దరి మధ్య అంటే ఒక స్వబంధం కావచ్చు, ఇలాంటివి మంచి విషయాలు మీకు అవి ఒక గమ్ లాగా అంటే మంచిగా మీతో పాటునే ఎప్పుడూ ఉండిపోతాయని చెప్పచ్చు. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ మంచిగా పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి. Thank you.